ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్తం దానం చేయటం వల్ల రక్తాన్ని పుచ్చుకునే వారికి, రక్తం దానం చేసిన వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇలాంటి వాస్తవాలు, దానివల్ల కలిగే మనకు లాభాలు, రక్తం పుచ్చుకున్న వారికి కలిగే లాభాల గురించి ఆలోచించబోతున్నాం. ఇండియాలో అయితే ఒకసారి రక్తదానం చేసినప్పుడు 350 ml blood మాత్రమే తీయటం జరుగుతుంది. ఒకసారి రక్తదానం అంత ఇచ్చాము అంటే మరోసారి రక్తదానం చేయటానికి 8 వారాల నుంచి 16 వారాలు గ్యాప్ అవసరమవుతూ ఉంటుంది. వ్యక్తికి వ్యక్తి మారుతూ ఉంటాయన్నమాట. అంటే సుమారుగా 2 నెలల నుంచి 4 నెలల గ్యాప్ తర్వాత మళ్ళా మరోసారి ఇవ్వచ్చు. ఈ రక్తదానం చేసిన తర్వాత మన శరీరము సుమారుగా కొద్దిగా నీరసం అనిపించిన ఒకరోజు అంతే, 24 అవర్స్ నుంచి 48 అవర్స్లో కంప్లీట్గా అన్నీ నార్మల్ అయిపోతాయి. మనకి ఏ విధమైన డిస్కంఫర్ట్ దానివల్ల ఉండదు. కాబట్టి మనము రక్తదానం చేయటం అనేది ప్రాణదానం చేయటం లాంటిది. ప్రాణాన్ని ఎటు మన ప్రాణాన్ని దానం చేయలేము ఇంకొక దానికోసం, కానీ మన రక్తాన్ని ఆపదల్లో ఉన్న వారికి అందించటం వల్ల అవతల వ్యక్తికి కొత్త జీవితాన్ని ప్రసాదించే అదృష్టం మన ద్వారా కలుగుతుంది. అలాంటి రక్తదానాన్ని చేస్తే మంచిదని సమాజంలో ఎంత అవగాహన కలిగించటం ద్వారా ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు రక్తదానం ద్వారా. మరి అలాంటి రక్తదానం మనం చేయాలంటే మన శరీరంలో కొన్ని సమస్యలు ఉండకూడదు. అలాంటప్పుడు మాత్రమే రక్తదానం స్వీకరించటానికి మనల్ని అర్హులుగా నిర్ణయిస్తారు. మరి ఏ ఏ ఇబ్బందులు మనలో ఉండకూడదు రక్తదానం చేయాలంటే? మరి ముందుగా అసలు మనకి డయాబెటీస్ ఉండకూడదు, హైపర్ టెన్షన్ ఉండకూడదు, లో ఐరన్ లెవెల్స్ మనలో ఐరన్ తక్కువ ఉండకూడదు, అట్లాగే లో హెమోగ్లోబిన్ లెవెల్స్ ఉండకూడదు మన లోపల, అంటే రక్తం మనలో మంచిగా ఉండాలి కదన్నీ. అట్లాగే లో బీపీతో బాధపడే వాళ్ళ నుంచి తీసుకోరు, వాళ్ళ కళ్ళు తిరుగుతూ నీరసంగా ఉంటారు కదా ఆల్రెడీ లో బీపీ వల్ల, అలాంటి వారిది పనికిరాదు. ఫీవర్స్ ఉన్నవారు రక్తదానానికి అప్పుడు ఆ కండిషన్స్లో ఎలిజిబిలిటీ ఉండదు. ఏ ఇతర బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు అసలు రక్తదానానికి అంగీకరించరు. ఇంకోటి హెపటైటిస్ సంబంధమైన infections, hepatitis B, hepatitis C ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు రక్తదానం చేయటానికి అర్హతను కోల్పోతారు. ఇంకా శరీరంలో ఇతర ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, క్యాన్సర్స్ లాంటివి ఉన్నా, లో హార్ట్ రేట్ ఉన్నా, అలాంటి వారికి కూడా ఈ రక్తదానం చేయటానికి అంగీకరించరు. మరి ఇలాంటివి లేనప్పుడు మనం రక్తదానం సహజంగా చేయటానికి డాక్టర్లు ఓకే చేస్తారు. మనం రక్తదానం చేయటం వల్ల అసలు ఏమేమి లాభాలు వస్తాయి మనకి? హార్ట్ డిసీజెస్ తక్కువగా వస్తాయంట రక్తదానం బాగా చేసేవారికి. ఇది ఎంత మంచిదో చూడండి ఈ రోజుల్లో. రెండోది, రక్తం యొక్క చిక్కదనం తగ్గుతూ ఉంటుంది. అంటే రక్తం మార్చుకున్నట్టు అవుతుంది కదా, ఇది తీసేస్తుంటే మరి ఇంజిన్ ఆయిల్ చిక్కబడిన తర్వాత దాన్ని తీసేసామనుకోండి, కొత్త ఇంజిన్ ఆయిల్ పోస్తాం రీప్లేస్ చేయడానికి. అందుకని మన బ్లడ్ చిక్కగా ఉందనుకోండి, దీన్ని ఇట్లా తీసేసినందువల్ల కొత్త రక్తం మళ్ళీ తయారై పల్చగా ఉంటుందన్నమాట తయారైనప్పుడు. కాబట్టి ఇది బ్లడ్ ప్రెషర్ రాకుండా ఉండటానికి, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్గా ఉండటానికి, హార్ట్కి పంపింగ్ ఈజీ అవ్వటానికి, హార్ట్ జబ్బులు రాకుండా ఉండటానికి ఇది చాలా మంచిదని చెప్తున్నారు. ఇక క్యాన్సర్స్ వచ్చే రిస్క్ కూడా రక్తదానం చేసేవారికి బాగా తగ్గుతుందంట. ఎందుకంటే ఉన్నదాన్ని తీసేస్తున్నాం కాబట్టి మళ్ళీ ప్రొడ్యూస్ చేయాలనే డిమాండింగ్ బాడీలో స్టార్ట్ అయ్యి న్యూట్రియంట్స్ని బాగా గ్రహించుకుంటూ బోన్ మ్యారో నుంచి కొత్త కణాల ఉత్పత్తి బాగా హెల్దీగా జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇంటర్నల్గా ఈ మెకానిజం ఉండటం వల్ల క్యాన్సర్స్ వచ్చే రిస్క్ తగ్గిపోతుంది. బ్లడ్ మనం డొనేట్ చేయటం ద్వారా మన లోపల బయటకు వెళుతున్నది కాబట్టి ఆ పుట్టేది మళ్ళీ ఫ్రెష్ బ్లడ్ కొత్తగా ఎక్కువ స్పీడ్గా డెవలప్ అవుతుంది కాబట్టి, అందుకని ఒక్కొక్క రక్త కణం పుట్టిందంటే 120 రోజులు దాని ఆయుర్దాయం, అంటే 4 నెలలు. మనం పాత వాటిని ఇంకా వయసు అయిన దాకా ఉంచనివ్వకుండా తీసేస్తున్నాం కాబట్టి యంగ్గా ఉండే సెల్స్ కొత్తవి వచ్చేస్తాయి అనమాట, స్పీడ్గా ప్రొడ్యూస్ అయిపోతాయి. అందుకని యంగ్ బ్లడ్ బాగా ఉంటుందన్నమాట మీ లోపల, ఏజ్ అయిన బ్లడ్ కంటే కూడా. దీనివల్ల చాలా ఎనర్జెటిక్ యాక్టివ్గా మీరుంటారు, ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది బాడీలో కూడా. ఇవన్నీ రక్తదానం చేయటం వల్ల ఇండైరెక్ట్గా వచ్చే మనకు బెనిఫిట్స్. మరి మన దగ్గర నుంచి తీసుకున్న రక్తదానాన్ని ఎవరికి ఎక్కిస్తారు, ఈ విషయం ఇప్పుడు ఆలోచిద్దాం. కొంతమందికి రక్త ఉత్పత్తి సహజంగా తక్కువ ఉంటుంది, సివియర్ ఎనీమియా ఉంటుంది, హిమోగ్లోబిన్ లెవెల్స్ 5, 6కి వెళ్ళిపోతాయి. అలాంటి వారికి ప్రమాదంగా ఉంటుంది కాబట్టి నీరసం వచ్చి పాలిపోయినట్టు తెల్లగా అయిపోతారు. వాళ్ళకి రక్తం ఎక్కిస్తే తప్ప కోలుకోరు. అట్లాగే హెమోఫీలియా జబ్బు ఉన్న వారికి ఇది ఎక్కువ వీళ్ళకి బ్లీడింగ్ అయి కారిపోతూ ఉంటుందన్నమాట, బ్లడ్ కాస్త రక్తనాళాలు రప్చర్ అయిపోయి. అలాంటి వారికి బ్లడ్ లాస్ని కవర్ చేయడానికి బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు తరచుగా. అట్లాగే కొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చి బాధపడే వారికి రక్తహీనత ఎక్కువ అవుతుంది, రక్తం మారుస్తూ ఉంటే తొందరగా కవర్ అవుతుంటారు. బ్లడ్ క్యాన్సర్స్ ఇట్లాంటివి మరికొన్ని ఇతర రకాల క్యాన్సర్స్లో రక్తదానం వాళ్ళకి చేయటం అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అట్లాగే సికిల్ సెల్ ఎనీమియా, ఇక రక్త కణాలు ఉత్పత్తి తేడాగా ఉంటుందన్నమాట వీళ్ళకి. అందుకని వీళ్ళ కంపల్సరీ 20 రోజులకో నెల రోజులకో బ్లడ్ ఎక్కించుకుంటూ ఉండాలి వీళ్ళకి చాలా బాగా. తలసీమియా, పేషెంట్స్కి, ఆ పిల్లలకి ప్రధానంగా ఇది బాగా ఉపయోగపడుతుంది. కొంతమందికి బోన్ మ్యారోలో డిఫెక్ట్ వచ్చి అసలు ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అలాంటి వారిని 20 రోజులకి 40 రోజులకి బ్లడ్ ఎక్కించుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఇట్లాంటి చాలా అవసరం పడుతూ ఉంటుంది. యాక్సిడెంట్ అయి బ్లడ్ లాస్ అయిపోతుంది, ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించకపోతే ప్రాణం పోతుందంతే. మరి ఎమర్జెన్సీస్లో, మరి ఇట్లాంటి మెడికల్ కండిషన్స్లో ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించడం అనేది కొత్త జీవితాన్ని ప్రసాదించినట్లు అవుతుంది. రక్తదానం చేయటం వల్ల రక్తం పుచ్చుకున్న వ్యక్తికి చూడండి, అలాంటి వారికి ఇది ఎంతో మేలు జరుగుతుందన్నమాట. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు కూడా మరి బ్లడ్లో చాలా ఇబ్బందులు వస్తుంటాయి, ప్లేట్లెట్స్ అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఇమీడియట్గా బ్లడ్ ఎక్కిస్తేనే, ప్లేట్లెట్స్ ఎక్కిస్తేనే వాళ్ళ లైఫ్ కవర్ అవుతుంది, లేకపోతే ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతారనమాట. అలాంటి వారికి కొన్ని రకాల సర్జరీస్లో బ్లడ్ లాస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఎమర్జెన్సీల్లో ఆపరేషన్ చేసేటప్పుడు బ్లడ్ ఎక్కించడం అనేది కూడా ముందే ప్రికాషన్గా తెచ్చిపెట్టుకుంటారు, సేఫ్ సైడ్. అలాంటి వారికి కంపల్సరీ ఉపయోగపడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అన్నోన్ వైరల్ ఫీవర్స్ వస్తాయి, ఒక్కొక్కసారి అన్నోన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఇలాంటి వాటిలో బాగా ఉపయోగపడుతుంది అన్నమాట రక్తం ఎక్కించుకోవటం అనేది. అట్లాగే కొంతమందికి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఎనీమియా బాగా ఎక్కువ ఉంటుంది, చాలా ప్రమాదం బిడ్డకి. కాబట్టి అట్లాంటి వారికి ఎమర్జెన్సీకి ఎక్కిస్తే తప్ప సర్వైవ్ కారనమాట. మరి ఇలాంటి వారికి రక్తం ఎక్కించడానికి డాక్టర్లు ప్లాన్ చేస్తారు. అందుకని మనం రక్తదానం చేయటం వల్ల ఇలాంటి ఆపదల్లో ఉన్న వారికి అంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. మరి రక్తం ఎక్కించుకున్న వారికి ప్రాణం నిలుస్తుంది, కొత్త ప్రాణాన్ని మన రక్తం అందించినట్టు. అంటే మనం ప్రాణాన్ని నిలిపే డాక్టర్లం కాదు, ప్రాణం పోసే దేవుళ్ళమో కాదు, కానీ ప్రాణం పోయే స్థితిలో ఉన్న పేషెంట్కి మనం రక్తం ఇవ్వటం వల్ల కొత్త ప్రాణాన్ని నిలబెట్టడానికి మనం ఎంత సహాయపడినట్లు అవుతుందన్నమాట. మన రక్తం ఎక్కించుకున్న తర్వాత వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, బాడీ ఇన్ఫెక్షన్స్ నుంచి త్వరగా కోలుకుంటుంది, రిపేర్ బాగా చేసుకుంటుంది, కొత్త ఉత్సాహం వస్తుంది. ఈ కొత్త బ్లడ్ ఎక్కించటం వల్ల తక్కువ టైంలో చాలా స్పీడ్గా కవర్ అవుతారు బ్లడ్ ఎక్కించుకోవటం వల్ల. అంటే ఎన్ని లాభాలో చూడండి, రక్తం ఎక్కించుకున్న వారికి ఎన్ని లాభాలు, ఆ లాభాలన్నీ ఆ శరీరానికి ఇట్లా అందుతున్నాయంటే రక్తం ఇచ్చిన వారి పుణ్యమే కదా. కాబట్టి ఇలాంటి లాభాలన్నీ రక్తదానం వల్ల చాలా చాలా వస్తుంటాయి. రక్తం పుచ్చుకున్న వారికి, రక్తం దానం చేసిన వారికి ఇద్దరికీ వచ్చే ఫలితాలు ఇట్లా ఉంటాయి. కాబట్టి మంచి హృదయంతో ఆలోచించి అవకాశం ఉన్నవారు, ఇబ్బందులు లేని వారంతా సంవత్సరంలో ఒక 3 సార్లు, అవకాశం ఉంటే 4 సార్లు అయినా సరే హెల్దీగా ఉన్నవారు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా చేయగలిగితే ఎంతోమంది జీవితాలు నిలబెట్టడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.